హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, welcome to our channel. ఈరోజు వీడియో అయితే నేను ఇంకా రెగ్యులర్గా అక్కడికి ఇక్కడికి వెళ్ళి పెట్టే వీడియోసే ఉంటాయి, పని చేసే వీడియోసే ఉంటాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నా, సేమ్ సెంటు బాటల దగ్గరికి. అక్కడ చూడండి చిన్న పిల్లల సైకిళ్ళు కానీ ఎలా ఉన్నాయో. ఆమె మా ఫ్రెండ్ అనమాట. ఫ్రెండ్ అంటే అదే మేము బిల్డింగ్లో పనికి పోయే దగ్గర నుంచి ఆమె ఫ్రెండు. ఏ చెట్టుకి ఏ కాయ కాసిందో చూడండి ఫ్రెండ్స్. సీతాఫలం కాయ కాసింది, కానీ చెట్టు వేరే చెట్టు అనమాట. అది కోయట్లో మీకు తెలిసిన చెట్టే, రోడ్ల మీద పెడతారు. ఆ చెట్టుకి వచ్చి సీతాఫలం కాయ చెక్కారనమాట. అది ప్లాస్టిక్ది, సేమ్ సీతాఫలం లాగా ఉందనమాట. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు SK angel Dillu YouTube channel. Please support చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా నేను సెంటు బాటల దగ్గరికి అయితే పనికి వెళ్ళిపోతున్నా. చూడండి ఎంత దరిద్రంగా ఉంటుందో మీరే ఒకసారి చూసేయండి, నేను చూపించేస్తాను. ఎందుకంటే ఇంకా మీకు తెలిసిందే, 1 వీక్ ఒకసారి పోయి క్లీన్ చేసి ఎలా ఉంటుందో. అది ఆఫీస్ అంటారు, సెంటు బాటల ఆఫీస్ అంటారు, చెత్తబుట్ట అంటారు, ఇంకా మీరే చెప్పేయాలి దాన్ని. అలా పెడతాడనమాట. నేను ఆటికి చెప్తాను 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి పిలుసు బాబా వచ్చి క్లీన్ చేసి ఇస్తాను అని. అస్సలు ఇన్షాల్లా అంటాడు కానీ అస్సలు పిలిచాడు ఫ్రెండ్స్. వారానికి ఒక్కసారే పిలుస్తాడు. ఎంత దరిద్రంగా పెడతాడంటే బాబోయ్, నాకైతే హెడేక్ వచ్చేస్తుంది దాన్ని చూసేసి. ఆ టేబుల్ మీద సర్దడానికి కరెక్ట్ 1 గంట 1.5 గంట పడుతుంది. అన్నీ పెడతాడనమాట. సిగరెట్లు తాగుతాడు, నీళ్ళ బాటిల్లోనే వేస్తాడు, అక్కడే ఫుడ్ తింటాడు, అక్కడే ఇది చేస్తాడు, అక్కడే గలీజ్గా పెడతాడు. 10 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి పిలుస్తాడు. టైమింగ్ అంటూ ఉండదు, టైమింగ్ అంటూ ఉండదు ఫ్రెండ్స్. ఒక్కొక్క రోజు నెలకు ఒకసారి కూడా పిలుస్తాడు, చెప్పలేము, వాని ఇష్టం అదనమాట. ఇంకా చూడండి మిషన్ కూడా తెచ్చేసినాడు, అది ఫ్లేవర్స్ రెడీ చేయడానికి. అది ఫ్లేవర్స్ ఒక్కొక్కసారి రోజ్ ఫ్లేవరు అట్లా వేయాలన్నప్పుడు అది ఉంది కదా డేక్షా లాగా, దాన్ని ఓపెన్ చేసేసి క్లీన్ చేసి ఫ్లేవర్ మారుస్తా అంటాడు అనమాట. అది కింది కొత్తితే కన్నా దాంట్లో నుంచి పర్ఫ్యూమ్ అనేది వస్తుంది. చూసారా, రోజు పర్ఫ్యూము రోజు సేమ్ అసలు లిఫ్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. లిఫ్కి రోజు ఫ్లేవరు భలే ఉంటుంది ఫ్రెండ్స్, స్మెల్ మాత్రం భలే ఉంటుంది. కాస్ట్ ఎంత తెలుసా, ఒక్కొక్క సెంటు బాటలు 40 KD, 50 KD, మియా 100 కేడీలు అలా ఉంటాయి. నేను చెప్పేది అబద్ధం అయితే కన్నా నా దగ్గర ఇంకొక అక్క కూడా పనికి వస్తుంది. నేను అసలు షాక్ అవ్వాలా, ఆ అక్క అయితే షాక్ అయింది. వాడు మియా తలాతీన్, మియా అషరీన్ ఇలా చెప్తుంటే రేట్లు కస్టమర్కి, మేము క్లీన్ చేసే వినప్పుడు కస్టమర్కి ఆమె షాక్ అయిపోయింది, వామ్మో ఇంత రేట్లా అనింది అనమాట. నేనన్నా అవునాక, నేనైతే ఫస్ట్లో అలాగే షాక్ అయినా, కానీ ఇప్పుడు అలవాటు అయిపోయింది అన్నాను. అది రెడ్ చూసారా, రెడ్ బాక్సు, అది బాడీ ఇదనమాట క్రీము. కానీ అది హెయిర్ రిమ్ చేస్తుంది అది బాడీకి, జెంట్స్కి అనమాట అది.
ఇంకా అవన్నీ ఈ బాటిల్స్ అయితే ఈ మధ్య కొత్తగా రెడీ చేస్తున్నాడు, ఫొటోస్ వేసి, లేడీస్ ఫొటోస్ జెంట్స్ ఫొటోస్ కానీ వాడే సొంతంగా మిషన్ ఉంది, లోపల చూపిస్తాను. మిషన్తో ఫొటోస్ ఫ్రేమ్ చేసి వేస్తా అంటాడనమాట. ఇవి బట్టలకి ఏ మూతలు వాళ్ళే వచ్చి సెలక్షన్ చేసుకోవచ్చు, బ్లాక్ వైట్ గోల్డ్ అవన్నీ. ఇంకా ఇవంతా క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత చెత్తగా పెట్టాడో కిచెన్ అయితే. అబ్బా నాకైతే అసలు బీభత్సంగా హెడేక్ వస్తుంది ఫ్రెండ్స్. అసలు వీనికి పనికి రావాలంటే వీడిచ్చే అసలు డబ్బు వద్దు, మా మేడం వీటికి పంపించే ఆ హదియా డబ్బు వద్దు, వీని క్లీన్ చేయించే డబ్బు వద్దు నాకు అనిపించేస్తుంది. ఇంకా బెడ్రూమ్కి వస్తే ఇంకా అసలు డస్ట్బిన్ ఇంకా పడేయాల, బెడ్రూమే డస్ట్బిన్ అసలు. వీని బెడ్రూమ్లోకి వస్తే అంతా సెంటు బాటల్లో ఆఫీస్ కాబట్టి సరిపోతుంది, కానీ లేదంటే వామ్మో ఆ సిగరెట్ల స్మెల్కి మనకి నేనైతే దెబ్బ చనిపోయింది ఫ్రెండ్స్, అలా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ చూడండి క్లీన్ చేసిన తర్వాత వీడియో పెడతాను, బాయ్ అని చెప్పాను అనమాట. ఇది చూడండి క్లీన్ చేసిన తర్వాత, ఎందుకంటే క్లీన్ చేసేటప్పుడు అయితే వీడియో తీయడానికి ఇంకా పార్ట్నర్ లేదు కాబట్టి క్లీన్ చేశాక పెట్టాను. కరెక్ట్గా నాకు 4 అవర్లు పట్టింది ఫ్రెండ్స్ క్లీన్ చేసేకి. చూడండి ఎంత నీట్గా క్లీన్ చేశాను, అంతా అవన్నీ తీసేసాను, టేబుల్ మీద సర్దేశాను, వైట్ ఓ పక్క గోల్డ్ ఓ పక్క మూతలు పెట్టేశాను. కింద జూలియా అంతా తీసేసి, జూలియా ఫస్ట్ తీసి బయట పడేసి అంతా ఎదలగొట్టేసి ఫస్ట్ ముఖమ్మ వేసేసి మళ్ళీ తర్వాత లోపలికి తెచ్చాను అనమాట. ఇంకా టేబుల్ మీద చూడండి ఎంత నీట్గా చేశానో మాషాల్లా, బాప్రే. అది టేబుల్ ఒకటి క్లీన్ చేయడానికి 1.5 అవర్ పట్టింది. వానికి ఫోన్ చేసి మరీ అరిశాను, ఇంకొకసారి నెక్స్ట్ టైం ఇలా ఉంటే మేడం చెప్పినా సరే నేను రాను బాబా అనేసి చెప్పేశాను అనమాట. వాడు ఓకే దిల్లు అని చెప్పి ఒక స్మైల్ ఇచ్చాడు. నేను ఇంకా 2 డేస్కి ఒకసారి పిలుస్తాలే అని చెప్పేసి స్మైల్ ఇచ్చాడనమాట. ఈ చెట్టుతో సహా క్లీన్ చేయాలి ఫ్రెండ్స్, అంత డస్ట్ పడుతుంది, ఎందుకంటే వాడు బుకూర్ ఎక్కువ యూస్ చేస్తాడు కాబట్టి సిగరెట్ స్మెల్ రాకూడదని అందుకు క్లీన్ చేయాలి. ఇంకా బెడ్రూమ్ చూసేయండి ఎంత నీట్గా పెట్టాను, అంత నీట్గా పెట్టాను అనమాట. కానీ వాడు అస్సలు ఎంత చెత్తగా చేస్తాడు, అబ్బో నాకైతే హెడేక్ వచ్చేసింది ఫ్రెండ్స్, ఇంకా చెప్పలేము. ఇంకా అదంతా క్లీన్ చేసేసాను కదా, చూడండి ఎంత నీట్గా ఉంది. ఇప్పుడు ఆఫీస్ అంటారు దాన్ని, ఒరిజినల్ సెంట్ బాటల్ ఆఫీస్ అంటే మక్తబ్ అంటే ఇలా ఉండాలి, అవునా కదా? మీరు కామెంట్ చేయండి ఓకేనా. ఇంకా అదంతా క్లీన్ చేసేసి లైట్ ఆఫ్ చేసేసి నేనైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నా. ఇంకా మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ పేరు SK angel Dillu YouTube channel, ఓకేనా ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఎంతో ముఖ్యం. ఇంకా పోతా పోతా 2 రోజు కూడా తీసుకెళ్ళాను ఇంటికి, 2 రోజు ఒక సెంటు బాటలు కూడా తీసుకెళ్ళాను అనమాట. వాడు తీసుకెళ్ళన్నాడు, అడిగాను ఇన్నేళ్ళ నుంచి చేస్తాను ఒకటి ఇవ్వని ఇచ్చాడు, నేను తీసుకొని వెళ్తున్నా. నెక్స్ట్ వీడియోతో మేము ముందు ఉంటా, అంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా.